ఇప్పుడు ఎక్కడుంటే అక్కడ మాటలు మాట్లాడే వాళ్ళ గురించి మేము ఏం మాట్లాడతాం చెప్పండి మీరే చూసినారు ఒక వీడియో పెద్ద ఎత్తున వైరల్ అయి చూపించమంటే నేను చూపిస్తాను మళ్ళీ ఒకసారి చూపిస్తాం అయితే ప్రదీష్ ఈ వీడియో జర మొత్తం ఈ వీడియో వైరల్ అవుతుంది ఒక దృద్ధమైన పార్టీ దేశాని కోసం పారాడుతున్న పార్టీ ఇటువంటి పార్టీని వదిలి తుక్కు నా కొడుకులు బయటికి పోతారు నృత్య నా కొడుకులు బయటికి పోతారు జితేంద్ర రెడ్డి అసంటోడు పోడ్రా బాబు అది గుర్తు పెట్టుకోండి అది జవాబు వాళ్ళే చెప్పాలి మేము చెప్పడానికి ఏం లేదు ఇక్కడ దీంట్లో వాళ్ళు ఏడ ఉంటే ఆ పార్టీని వాళ్ళు మెచ్చుకోవడం అనేది అంటే సరే మామూలు విషయం అయితే సరే ఎవరికి ఇష్టం ఉన్నా కూడా వాళ్ళు ఉండొచ్చు వారి ఒక అభిప్రాయం వాళ్ళు ఏ పార్టీలో పోవాలనుకుంటే ఎవరైనా వాళ్ళ సొంత అభిప్రాయం అని కానీ వారు చెప్పిన మాటలు మీరే వినండి అని చెప్తున్నారు అంతకంటే చెప్పేది ఏం లేదు పార్టీ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున గుర్తింపు ఇచ్చింది వారికి వారికి నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వారికి అవకాశం కల్పించింది ప్రతి కోర్ మీటింగ్లలో కోర్ కమిటీ మీటింగ్లలో వాళ్ళకి అవకాశం ఉండే అవకాశం కల్పించింది మొన్న నేషనల్ లెవెల్లో కూడా సెంట్రల్ లెవెల్ పార్టీలో కూడా కోర్ కమిటీలో వాళ్ళకు అవకాశం కల్పించింది వాళ్ళకి ఎక్కడా భారతీయ జనతా పార్టీ గౌరవం తగ్గించలేదు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వారి కుమారుడికి ఇక్కడ నుంచి అసెంబ్లీ సీటు కావాలంటే అసెంబ్లీ సీటు కూడా ఇచ్చింది వారి కుమారుడికి మహబూబ్ నగర్లో ఎలాంటి పరిచయం లేకపోయినా ప్రజల ప్రజలకు మరి మిథున్ రెడ్డి అంటే ఎవరో తెలియకపోయినా ఎవరితో ఎలాంటి ఇక్కడ కనెక్షన్స్ కూడా లేకపోయినా జితేందర్ రెడ్డి కొడుకు అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా పూర్తిగా అహర్నిశలు కృషి చేసి ఇక్కడ ఆయన గెలుపు కోసం పనిచేస్రు సో ఆ విషయాలన్నింటినీ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి కార్యకర్తల మనోభావాలను అంతా దెబ్బతీసే విధంగా పార్టీలో ఎవరు లేకుంటే నాకు టికెట్ ఇచ్చేది చాలా ఆక్షేపణీయ మా వర్డ్ అనేది మహబూబ్ నగర్ స్థానాన్ని చాలామంది ఆశించిండ్రు ఆశించిన వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయిండ్రు ఈయన ఆకే వస్తుందంటే వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయినారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కానీ ఎంపీ వెంకటేష్ కానీ అదేవిధంగా అనేక ఇబ్బందులు పెడితే పవన్ కుమార్ కానీ పోటీ చేయకుండా పక్కకున్నారు పి చంద్రశేఖర్ కానీ ఎర్రశేఖర్ కానీ వీళ్ళందరూ పార్టీలకి వెళ్ళి వెళ్ళిపోయానికి కారణం ఎవరు చెప్పండి ఆయన ప్రాధాన్యత ఇచ్చే వీళ్ళందరూ వెళ్ళిపోతున్నా పార్టీ ఊరికనే ఉంది సో ఈరోజు ఎవరు లేక మాకు టికెట్ ఇచ్చి వెళ్ళడము అది తీవ్ర ఆక్షేపణీయము దానికి తీవ్రంగా ఖండిస్తున్న అసెంబ్లీ కూడా నేను పోటీ చేస్తాను అడిగిన మహబూబ్ అసెంబ్లీకి ఎందుకంటే మహబూబ్నార్ ప్రజలంతా కూడా ఇక్కడ మంత్రి గారిని ఓడించాలంటే బలమైనటువంటి వాళ్ళు ఉండాలని అంటే నన్ను అందరూ కంటేస్ట్ చేయమని అందరూ అడిగారు సో నేను కంటేస్ చేస్తే అవకాశం ఇస్తే అన్నాడు జితేందర్ రెడ్డి గారు పోటీ చేస్తారన్నారు జితేందర్ గారిని పోటీ చేస్తానంటే ఓకే అని ఊరుకున్నాను దాని తర్వాత వారు చేయరు కొడుకు చేస్తారని అనౌన్స్మెంట్ చేయించుకున్నాను మమ్మల్ని ఏమి ఎవరేమీ అడగలేదు అవును డికే అరుణ గారు అడిగాను కదా ఆమె చెయ్యనంటే మీకు కొడుకు ఇస్తామని నేను చెప్పలేదు డైరెక్ట్గా అడగకుండానే వారికి అవకాశం ఇచ్చిండ్రు పార్టీ ఎక్కడ అన్యాయం చేసింది చెప్పండి వారికి ఒకటే పేరు సెకండ్ లిస్ట్లో ఇచ్చిండ్రు అప్పుడేమో నా యొక్క ఇదెంతుందో చూపించినా అని ఒక దిక్కు మాట్లాడతారు మళ్ళీ ఒక దిక్కు ఏమో ఇట్లా మాట్లాడతారు ఇది సరైంది కాదు ఇది ఒక పెద్ద నాయకుడు ఆయన కూడా రెండుసార్లు ఎంపీ గెలిచిన నాయకుడు కాబట్టి ఈ విధంగా ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం పార్టీ బయటికి పోయినాక ఎంబడే వన్ ఇమ్మీడియట్గా ప్లేట్ ఫిరాయించడం అనేది సిద్ధాంతాలు అని ఒకసారి చెప్పి ఇప్పుడు మరి ఏ సిద్ధాంతానికి అటుపోయినో మాకైతే తెలియదు మాకు తెలియదు మొన్నటి దాకా తిట్టే వచ్చింది ఇక్కడ తిట్టనే తిట్టిండ్రు రేవంత్ రెడ్డి గారిని తిట్టిండ్రు అందరిని తిట్టిండ్రు మరి ఇప్పుడు ఏ సిద్ధాంతం నచ్చి అక్కడ పోయిందో మాకు తెలియదు సరే వారికి వారి పార్టీ మారడం అనేది స్వవిషయం సో కాబట్టి పార్టీలను భారతీయ జనతా పార్టీని విమర్శించడం అనేది వారి యొక్క అంత పెద్ద ఎత్తున పార్టీని ఇక్కడ ఈ పార్టీ మీకు గౌరవం ఇచ్చినా ఆ విధంగా మాట్లాడడం మటుకు సరికాదని చెప్పి తెలియజేస్తున్నాం